హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ విధంగా నేనైతే వాకిట్లో పేడ వేసుకొని పేడతో కల్లాపు చల్లుకొని ముగ్గునైతే పెట్టుకున్నాను. అదేవిధంగా వరండాలో కూడా ముగ్గునైతే పెట్టుకున్నాను. నేనైతే ఈ మధ్యలో వీడియోలు అయితే పెట్టలేదండి, కొంచెం ఖాళీ లేక. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే పెడతాను. ఈ విధంగా దేవుడి సామాన్లు అయితే నేనైతే ఒకేసారి క్లీన్ చేసి పెట్టుకుంటాను. నేనైతే సబీనా చింతపండుతో ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకొని పూజ రోజు అయితే ఒకసారి కడుక్కొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకైతే టైం చాలా సేవ్ అవుతుంది. ఈరోజు అయితే దీపాలు ఏ విధంగా పెట్టాలి, ఎటువైపు పెడితే ఏ ఫలితం కలుగుతుంది అనేది చెప్తానండి. ఈ విధంగా నేనైతే ప్రతిరోజు కూడా 3 దీపాలను అయితే పెట్టుకుంటాను, దీపపు కుందుల్ని. ఈ రెండు కూడా నిత్యము వెలిగించుకునే దీపాలు. ఒక దీపం అయితే తూర్పు వైపు ఉండాలండి. తూర్పు వైపు దీపం పెట్టుకున్నట్లయితే ఆరోగ్యపరంగా బాగుంటాము. అదేవిధంగా ఉత్తరం వైపు దీపం పెట్టుకుంటే ఆర్థిక పరంగా చాలా బాగుంటాం. ఈ మధ్యలో దీపం అయితే దుర్గాదేవి దీపం అండి. ఈ దుర్గాదేవి దీపం ప్రతి నిత్యము కూడా పెట్టుకుంటే దుర్గా అమ్మవారు మనల్ని రక్షణ కవచంలా కాపాడుతారు. అయితే దుర్గాదేవి దీపానికి అయితే ఆవు నెయ్యి వేసుకొని 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. తర్వాత లక్ష్మీ అమ్మవారికి అయితే నేను ఈ విధంగా చామంతి పువ్వులతోనూ అలంకరించుకున్నాను. తర్వాత ఒకసారి అయితే దీపాన్ని అయితే చూపించుకున్నాను. నిత్యము కూడా ఈ విధంగా దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much. Vizianagaram వెళ్ళేటప్పుడు అయితే ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ తీశానండి. గాంధీజీ బొమ్మ విజయనగరంలో పెద్ద చెరువు పక్కన ఈ విధంగా గాంధీ విగ్రహాన్ని పెట్టి అక్కడైతే ఈ విధంగా లైటింగ్తో ఉంది. ఎవరమైనా మనం వెళ్ళేటప్పుడు రెస్ట్ తీసుకోవటానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు వెళ్ళేటప్పుడు అయితే విజిట్ చేయండి.